Rapid fire round లో చంద్రబాబు నాయుడు గారి గురించి ఏం చెప్తారు? వన్ ఒక్క మాటలో చెప్పాలంటే.
Chandrababu Naidu, yeah, earlier he was a visionary C M.
ఇప్పుడు కాదు.
ఒక మాట అన్నారు కదా, రెండో క్వశ్చన్ అనకూడదు.
రైట్.
Yeah
junior NTR గారు?
yeah he's he's very talkative.
Sharmila గారు?
I don't know, I don't understand. <laughs> నాకు అర్థం గారు ఆవిడ.
ఓకే. జగన్ గారు?
ఆయన కూడా అర్థం గారు.
పవన్ కళ్యాణ్ గారు?
He's he's a gem of the people.
K C R?
K C R was actually a good C M, but ప్రజలకి దగ్గరగా లేనందువల్లే ఆయన ప్రజలకి దూరం అయ్యారు.
K T R?
He's a very intelligent man. Same వాళ్ళ ఫాదర్ లాగే ప్రజలకి దగ్గరగా ఉండేనంటే బాగుండేది, దూరంగా ఉండడం వల్లే దూరం అయ్యారు.
రైట్. ఇప్పుడు సినిమా వాళ్ళ దగ్గరికి వద్దాం. మీకు ఎంతో ఇష్టమైన చిరంజీవి గారు?
చిరంజీవి గారు, yes, all in one star అబ్బా.
ఇప్పటికే ఎప్పటికీ అంటారు.
అంతే, ఒకసారి చిరంజీవి, ఫర్ ఎవర్ చిరంజీవి. కాకపోతే ఇప్పుడు ఒక లైన్లో చెప్పలే, కొంచెం ఎక్స్టెండ్ చేసి చెప్తాను. ఆయన వయసుకు తగ్గ పాత్రలు చేస్తే చాలా బాగుంటుంది. ఈ డాన్సులు గట్రా ఇవంతా కాకుండా, సో లైక్ కొంచెం మలయాళం యాక్టర్స్ మంచి సబ్జెక్టులు తీసుకొని చేసినట్లు ఇప్పుడు చేస్తే చాలా హుందాగా ఉంటుందని నా ఫీలింగ్. నా ఫీలింగ్ కాదు, చాలా మంది ఫీలింగ్.
అంటే ఏ మూవీ చూసాక ఈ ఒపీనియన్కి వచ్చారు?
ఇది మళ్ళీ రీఎంట్రీ ఇచ్చిన తర్వాత no, it won't be nice. Maybe songs బాగుంటాయి అండ్ డాన్స్ కూడా బాగుండ ఉండొచ్చు, బట్ స్టిల్ మనకు ఇప్పుడు మన మన పిల్లలు కొడుకులు వచ్చేసేసి చేస్తున్నారు, మనం చేయాల్సిన అవసరం లేదు. You can do dignified roles చేసి అద్భుతంగా చేయొచ్చు.
ప్రభాస్ గారు?
ప్రభాస్ నాకు అసలు కాలేజ్లో ఉన్నప్పుడు ఆయన ముక్కు అంటే నాకు భలే ఇష్టం ఉండే. <laughs> Yeah,
ఓకే. <laughs> right. Mahesh Babu గారు?
Mahesh Babu is a decent person,
right. Allu Arjun గారు?
is a very active, very very active.
Ram Charan?
Ram Charan, yes, now he's doing pretty well than before.
Right okay. ఇంకా లాస్ట్ క్వశ్చన్, మీ ఫేవరెట్ హీరో అయిన పవన్ కళ్యాణ్ గారితో మీకు యాక్ట్ చేసే ఆపర్చునిటీ వస్తే సిస్టర్ గాను లేకపోతే ఏదన్నా ఏదో ఒక రోల్ వచ్చిందనుకోండి, చేసే అవకాశాలు ఉన్నాయా?
First of all, he's not my favourite hero. I like him, I love him. ఆయన హీరోగా నేను ఇష్టపడలేదు.
రైట్
మేబీ హీరో అయిన తర్వాత ఆయన తెర మీద నేను చూసానేమో ఇంటర్వ్యూలో, బట్ ఒక చాలా మెచ్యూర్డ్ మ్యాన్గా ఆయన మాట్లాడిన నాలెడ్జే నేను ఇష్టపడ్డా, not movies.
రైట్. ఇప్పుడు ఎప్పుడు కలవడానికి ప్రయత్నించలేదా?
I never tried I never tried. ఇంతకు ముందు చెప్పా, ఇప్పుడు చెప్పా, ఇంక ముందైనా చెప్తాను. సహజంగా అది ఏదో ఒక సందర్భంలో కలిసే అవకాశం వస్తే సహజంగా కలుస్తానే తప్ప, నాకేదో ఇష్టం ఉందని చెప్పేసి వెళ్ళిపోయేసి కాళ్ళ మీద పడి మొక్కేసేసి అది చేసి అంత నాకు ఆశలు లేవు. I'm I'm not నేను కిడ్ ఇప్పుడు, అంతే.
రైట్. సో
సిస్టర్ రోల్ అయితే చేయను.
డెఫినెట్లీ చేయరు.
నా
And even we're also like not interested to see you as a side characters.
నేను అసలు సమస్య లేదు. అసలు జూనియర్ ఎన్టీఆర్కే రాఖీ సినిమాలో సిస్టర్ రోల్ వస్తేనే చేయలేదు నేను. అంటే Junior ఎన్టీఆర్కి సిస్టర్గా చేయకూడదు అన్నది మ్యాటర్ కాదు.
Okay.
అసలు ఒకసారి హీరోగా సిస్టర్ చేస్తే లైఫ్ టైం నన్ను సిస్టర్గా ఉంచేస్తారు ఇండస్ట్రీలో అన్న భయంతో చేయలేదు.
Right.
Pawan కళ్యాణ్కి అయితే డెఫినెట్గా సిస్టర్ చేయను.
అయితే ఇక్కడ ఒక చిన్న విషయం లాస్ట్లో ఒకటి అడగచ్చా? మహేష్ బాబు గారితో సెట్లో ఉన్నప్పుడు మీకు అమర్యాద జరిగింది. సో ఆ సిచ్యువేషన్లో మహేష్ బాబు గారు ఏం మాట్లాడలేదు అని అని అన్నారు. సో డెఫినెట్గా వాళ్ళు మాట్లాడాలని అంటారా? ఇప్పుడు ఎవరో మిమ్మల్ని అవమానించారు, సో డైరెక్టర్ అవమానించారు, సో ఈయన మధ్యలో ఇన్వాల్వ్ అయితే అది వేరే రకంగా ఉంటుందేమో.
ఎవరో కాదు, డైరెక్టరే. అక్కడ యాంకర్ క్వశ్చన్ చేశారు. ఆ ఆ సీన్ జరిగేటప్పుడు అక్కడ మహేష్ బాబు గారు ఉన్నారా అంటే ఎస్ మహేష్ బాబు గారు నా మీదే సీన్ జరుగుతుంది అంటే, మరి ఆయన రెస్పాండ్ అయ్యారా అంటే అవ్వలేదు అన్నాను. యాంకర్ అడిగిన ప్రశ్నకు నేను సమాధానం చెప్పాను. ఎందుకు అవ్వరంటే అదే నాకు అర్థం కాదు అన్నాను. ఎందుకంటే సామాజిక సామాజిక బాధ్యతల గురించి హీరోలు మాట్లాడుతూ ఉంటారు బయటకు వచ్చి.
అవును.
అలా మాట్లాడేటప్పుడు తన సెట్లో కూడా తన ఎదురుగా ఒక ఆడపిల్లని బూతులు తిడుతున్నప్పుడు అలా అనొద్దు అని హీరో హీరోకి చెప్పగలిగే ధైర్య సాహసాలు ఉంటాయి. హీరో మాట ఖచ్చితంగా అక్కడ వాళ్ళు పాటిస్తారు. సో కాబట్టి అట్లాంటి బాధ్యత డెఫినెట్గా హీరోలు తీసుకోవాలి. అది వాళ్ళ వ్యక్తిత్వాన్ని చూపిస్తుంది. ఆ వ్యక్తిత్వాన్ని చూపించడం అన్నది అది చాలా చాలా అవసరం. ఆ కొంతమంది ఏంటంటే మేబీ ఆ రోజు మహేష్ బాబు గారు నాకు నాకు ఎందుకు వచ్చిన కూడా this is not my issue అనుకుని ఉండొచ్చు మేబీ, ఎందుకంటే ఆయనకు సంబంధం లేని విషయం కాబట్టి. బట్ నేనేమన్నా అంటే when you are talking లేకపోతే when you are taking responsibility, hero అన్నది సినిమాలోనే కాదు బయట సమాజంలో కూడా చాలా పెద్ద బాధ్యత. సో తీసుకుంటే చాలా బాగుంటుంది. అంటే తన ముందు ఒక ఆడపిల్లకి అన్యాయం అన్యాయం అంటే తప్పు మాటలు వేరే వాళ్ళు ఏ ఏ తప్పు చేయకుండా అలా బూతులు మాట్లాడుతున్నప్పుడు అలా అనొద్దు అనడం అనేది అది వాళ్ళ వాళ్ళల్లో ఉండే సామాజిక స్పృహే కదా.
మాటలు. అవును.
అలా
రైట్. ప్రస్తుతం మూవీస్ లో హీరోయిన్స్ ని చూస్తే కనుక జస్ట్ గ్లామర్ వరకే ఉన్నట్టుగా అనిపిస్తుంటారు. వాళ్ళ ప్రాధాన్యత ఎంత వరకు ఉంది అని అనుకుంటారు?
డెఫినెట్లీ not, అసలు డౌట్ ఎందుకు, డెఫినెట్లీ not కదా.
అసలు ఏం లేదు అని అంటారా?
మూడు సీన్లు మూడు పాటలు, అదే ఉమెన్ ఓరియంటెడ్ మూవీస్ అంటూ పర్టికులర్గా వస్తే తప్ప పెద్ద స్టార్ హీరో సినిమాలలో హీరోయిన్ అనేది టైంపాస్ క్యారెక్టరే ఉంటుంది. ఐదర్ హీరోయిన్ హీరో చుట్టూ తిరుగుతుంటుంది, లేదా హీరో హీరోయిన్ చుట్టూ తిరుగుతూ ఉంటారు, అంతే. గ్లామర్ డాల్స్ తప్ప పెద్ద అక్కడ ప్రాధాన్యత ఏముంది? ఒక రకంగా చెప్పాలి అంటే పెద్ద సినిమాల్లో అయితే ఉండదు, డెఫినెట్లీ ఉండదు. ఏ స్టార్ హీరో సినిమాల్లో హీరోయిన్కి పెద్ద ప్రాధాన్యత ఉండదు. ఒక్క అల్లు అర్జున్ సినిమాలో మాత్రం కొంచెం హీరోయిన్కి బెటర్ రోల్ ఉంటుంది. అది నేను అబ్జర్వ్ చేశాను బాగా.
ఓకే. రైట్.
నాకు బన్నీ అంటే ఇష్టం అన్నది అలాంటి హీరోలు చేసే పాత్రల మీదే నాకు ఇష్టం ఏర్పడుతుంది. పర్సనల్గా ఆయన నాకేం చుట్టం కాదు, పర్సనల్గా నాకేం ఫ్రెండ్ కాదు కదా, చేసే పాత్రలను బట్టి ఇష్టపడుతూ ఉంటాము.
చిన్న చిన్న సినిమాలే కొంచెం బెటర్గా అనిపిస్తూ ఉంటాయి. హీరోయిన్కి కొంచెం ఎక్కువ రోల్ ఇస్తూ ఉంటారు, ఎందుకంటే చిన్న హీరోలు కాబట్టి.
Importance. రైట్.
వాళ్ళు కూడా పెద్ద హీరోలు అయిన రోజు హీరోయిన్కి ఏమీ ఉండదు.
Right. Thank you so much Madhavi Latha గారు, మీ వండర్ఫుల్ టైంని మాకు స్పెండ్ చేసినందుకు. మళ్ళీ నెక్స్ట్ కూడా మీతో ఇంకా కొన్ని ఇంటర్వ్యూస్ తీసుకోవాలని వెయిట్ చేస్తున్నాం with your permission, and all the best for your future.
Thank you.
త్వరగా మీరు అనుకున్న లైఫ్ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావాలని, అప్పుడు మీ ఇద్దరిని కూర్చోపెట్టి మేము ఇంటర్వ్యూ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much.
Thank you so much.
Thank you.